దయచేసి ప్రజలు ఎవరు కూడా ఏ సర్వేని కూడా నమ్మొద్దండి. సర్వే చేసే వాళ్ళని అసలు పట్టించుకోవద్దండి. ఒకవేళ సర్వే చేసిన తర్వాత ఆ దగ్గరలో ఫిగర్ ఉంటే నేనే చెప్పాను, నాది ఎప్పుడు నిజమవుతుంది అని చెప్తారు తప్ప అసలు వీళ్ళకి ఏ ప్రజలు కూడా, ఏ వ్యక్తి కూడా ఏ పార్టీకి ఓటేస్తున్నారో చెప్పట్లేదు. వాళ్ళు కూడా చాలా శాంతంగా ఉంటున్నారు, గోప్యంగా ఉంచుతున్నారు. కాబట్టి వీళ్ళకి ఏం తెలియదు. ఏదో ఒక పార్టీ దగ్గర డబ్బులు తీసుకోవడం, ఏదో వ్యక్తి దగ్గర డబ్బులు తీసుకోవడం, ఆ డబ్బులతో సర్వే చేయటం, అది అనుకూలంగా వస్తే నేను చేశాను, ప్రతికూలంగా వస్తే నాకు సరిగ్గా చెప్పలేదని చెప్తున్నారు. గొప్ప గొప్ప సంస్థలు ఇవన్నీ క్లెయిమ్ చేసుకుంటున్నారు. నేను చాలామందిని చూశాను, ఆ పేర్లన్నీ ప్రకటిస్తే బాగుండదు కాబట్టి ఊరుకుంటాను. ఒక్క సర్వే కూడా నిజం కాలేదు, ఒక్క సర్వే కూడా నిజం కాలేదు. ఊకదంపుడు మాటలు మాట్లాడటం. ఇవాళ ప్రశాంత్ కిషోర్ భారతీయ జనతా పార్టీ నేను గెలిపించాను, జగన్మోహన్ రెడ్డి గారు నేను గెలిపించాను, ఫలానా వాళ్ళని గెలిపించాను, ఇక్కడ వీళ్ళని గెలిపించానని పిచ్చి పిచ్చి, సారీ ఈ మాటలు అనకూడదేమో, అలవోగ్గా మాట్లాడే ప్రశాంత్ కిషోర్ ఇవాళ ఏమైంది? తన సొంతంగా గెలవలేకపోవడమే కాకుండా మరి ప్రణాళికలు ఎందుకు లేవు, ప్లాన్స్ ఎందుకు లేవు, తన పార్టీని విజయతీరాలకు ఎందుకు చేర్చలేకపోయాడు? ఓడిపోయిన తర్వాత ఏమంటున్నాడు? బీహార్ వాళ్ళు డబ్బులకు అమ్ముడు పోయారు, ఓటర్లంతా డబ్బు తీసుకొని వేశారు, వర్గాల వారీగా డబ్బులు ఇచ్చారు, గ్రూపుల వారీగా డబ్బులు ఇచ్చారు, అపార్ట్మెంట్స్ వారీగా డబ్బులు ఇచ్చారు అని చెప్పారు. అసలు ఈ సంస్కృతి నేర్పిందే మీరు కదా ప్రశాంత్ కిషోర్. ఎవరికి డబ్బులు ఇవ్వాలి, ఎవరిని తిట్టాలి, ఎవరిని ట్రోలింగ్ చేయాలి, ఎవరిని సోషల్ మీడియాలో మాట్లాడాలి, ఎవరిని రాహుల్ గాంధీ గారిని పప్పు అనే పదం సృష్టించిందే మీరు కదా, లోకేష్ గారిని ఆ పదం సృష్టించిందే మీరు కదా. ఇవాళ ఏమైంది? కాబట్టి కర్మ రిటర్న్స్. ప్రశాంత్ కిషోర్కి పరాభవం జరగాల్సిందే. అంతకుముందు కూడా విజయవాడ ఎంపీగా ఉన్న లగడపాటి రాజగోపాల్ గారు అత్యద్భుతంగా ఇచ్చేవాళ్ళు. ఆ తర్వాత ఏమయ్యారు? కాబట్టి దయచేసి ప్రజలు ఈ సర్వేలన్నీ బూటకం, సర్వే చేయటం రాదు, ప్రజల నాడి పట్టుకోవడం తెలవదు, ఎవరిని నమ్మొద్దు, వాళ్ళు వీళ్ళని కాదు. ఇప్పటి నుంచి పలానా పార్టీ గెలవబోతోంది, పలానా పార్టీ గెలుసుద్ది, రేపు ఎల్లుండో సర్వేలు ఇస్తారట. 2 సంవత్సరాల సందర్భంగా ఒక సర్వే, నెల సందర్భంగా ఒక సర్వే, 3 సంవత్సరాలకు ఒక సర్వే. ఈ సర్వేలు పక్కన పెట్టేయండి, అస్సలు పట్టించుకోవద్దు. ఏ రాజకీయ నాయకులు కూడా డబ్బులు పెట్టొద్దు, ఏ పార్టీ కూడా సర్వే చేయించుకోవద్దు. మీ కార్యకర్తలు నమ్ముకోండి, మీ పార్టీ నాయకులు నమ్ముకోండి, ప్రజల్ని నమ్ముకోండి, ప్రజల నాడిని నేరుగా తెలుసుకోండి, ప్రజలు ఏం కోరుకుంటున్నారో నేరుగా అడగండి, ప్రజలకి వీలైనంత వరకు నేరుగా టచ్లో ఉండటానికి ట్రై చేయండి. వీళ్ళంతా ఈ స్ట్రాటజిస్టులన్నీ ఇతర పార్టీలు తినడానికి దయచేసి పెట్టుకోవద్దు, పెట్టుకోవద్దు అంటే పెట్టుకోవద్దు.